సూర్యాపేట జిల్లా ఆత్మకూర్ ఎస్ మండల పరిధిలోని బొట్యా తండా గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి అరుణ మల్పూర్ ప్రచారం నిర్వహించారు. తనకు తండావాసుల కష్టాలు తెలుసునని, తనకు అవకాశం ఇస్తే సమస్యలను పరిష్కరిస్తానని చెప్పారు.
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, మన ఓటు.
ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే. మాది ఆత్మకూర్ మండలం బోటితండ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా Bhukya Aruna Malsur మీ ఉంగరం గుర్తు పైన అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని నా యొక్క ప్రార్థన.
మీరు గ్రామంలో
రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, అందులో ఒకటి మన జీపీ బిల్డింగ్ కానీ, అందులో ఒకటి మట్టి రోడ్లు కానీ, అవి ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం కానీ, ఆ పథకాలన్నీ ప్రజలను సమకూర్చేలా పరిష్కరిస్తాం, ఖచ్చితంగా పరిష్కరిస్తాం.
మీరు గెలిస్తే అదే ఓకే.
పింఛను వచ్చినాయి, మా దృష్టికి వచ్చినాయి. అవి మేము అధికారుల దృష్టికి తీసుకుపోయి వాళ్ళు పింఛను ఇప్పించే బాధ్యత మాది.
చాలా
మన పై అధికారులని కలుసుకొని అవి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చే విధంగా ప్రజలను సహకరించాలని కోరు. డ్రగ్స్ కానీ గంజాయి కానీ బానిస కాకుండా ప్రజలను మభ్యపించి
అంటే యువతకి మీరు
గంజాయి కానీ దానికి బానిస కాకుండా చూసుకోవాలని నా బాధ్యత. కొన్ని సమస్యలు ఉన్నాయి. అంగన్వాడీ టీచర్లు ప్రస్తుతానికి అంగన్వాడీ బిల్డింగ్ లేదు, అందులో ఒకటి లేదు. అవి పరిస్థితి ఉంటామని ఎల్లప్పుడూ
ఇప్పుడు మీరు గ్రామ పంచాయతీ మీరు ఏమనుకుంటున్నారు?
గ్రామ ప్రజలు అంటే నేను ఎల్లప్పుడూ గ్రామ ప్రజలను అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రామ.
అన్ని విధాలుగా అవసరం ఉన్నప్పుడు అన్ని విధాలా ఎల్లప్పుడూ నేను ఉంటానని, గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ ఉంటానని, అందుబాటులో ఉంటానని మనసారా కోరుకుంటున్నాను. ఉంగరం గుర్తుపై నాకు అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.